నీ బుర్రలోని చెత్తనంతా బయటపెట్టినవు. youtuber అల్హాబాదియాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. పాపులారిటీ ఉంది కదా అని నోటికొచ్చిందల్లా మాట్లాడుడేందని ఫైర్. అరెస్టు చేయొద్దని పోలీసులకు ఆదేశం. వీడు ఏమన్నాడో చెప్తలేరా? వీడు తిట్టిండు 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 అందరు అంటారు కానీ వీడు ఏమన్నాడో చెప్తలేడు. IGL YouTube comedy show సందర్భంగా పేరెంట్స్ సెక్స్ పై వల్గర్ కామెంట్ చేసిన youtuber రణ్వీర్ అల్హాబాదియాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు ఉపయోగించిన పదాలు అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, ఆడబిడ్డలతో పాటు యావత్ సమాజాన్ని సిగ్గుతో తలదించుకునేలా చేస్తున్నాయని మండిపడింది. షో ద్వారా మీ బుర్రలో ఉన్న అసహాయం కలిగించే చెత్త మాటలన్నీ బయటపెట్టారని కోర్టు అసహనం వ్యక్తం చేసింది. అంత చెత్తగా మాట్లాడేందుకు మీకేమైనా ప్రత్యేక లైసెన్స్ ఉందా అని ప్రశ్నించింది. పాపులారిటీ ఉందని నోటికొచ్చిందల్లా మాట్లాడుడేందని ఫైర్ అయింది. అలాంటి భాషను ఎవరైనా ఇష్టపడతారా? ఇలాంటి వ్యక్తులకు కోర్టు ఎందుకు రక్షణ కల్పించాలని ప్రశ్నించింది. వాక్ స్వతంత్రం, భావప్రకటన స్వేచ్ఛ పేరుతో సమాజ విలువలకు, నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడే లైసెన్స్ ఎవరికి లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పర్మిషన్ లేకుండా దేశం విడిచిపోవద్దు. కమిడియన్ సమయ్ రైనా ఆధ్వర్యంలోని ఇండియాస్ గాట్ టాలెంట్ షో సందర్భంగా తల్లిదండ్రులు ఉద్దేశించి అలహాబాదియా అనుచిత కామెంట్ చేశారు. వీడు ఒక్కడే కాదు, దయచేసి తెలుగు షోలు కూడా చాలా అత్యంత జుగుప్సకరంగా వాళ్ళ పదజాలాలు ఉంటున్నాయి. ఉదాహరణకు ఆ పిల్ల అనన్య అని ఒక చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ తీసేది. ఆ పిల్లతో పాటు ఈమె, ఇది మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో సమంతకు చెల్లెగా నటించింది కదా, ఆమె పేరు ఏం పేరు ఏదో ఉంటుంది పేరు. ఆమె నీ డాష్ సైజ్ ఎంత అనగానే ఈమె ఇప్పుడు పెద్ద జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఇది, మొత్తం అద్భుతమైన క్వశ్చన్ వేసింది అన్నట్టు. అంటే ఇప్పుడు నేను అంటే మెజర్ చేసుకుంటారా, కొలతలు వేసుకుంటారా, కొలుసుకుంటారా కానీ చెప్పాలి అంటే ఇదేందన్నట్టు. ఇదే భాషను చిన్నపిల్లలు కూడా వాడుతున్నారు, ఇదే భాషను వాడుతున్నారు. ఇప్పుడు వీడు పూర్తిగా వీడు ఏమన్నాడో చెప్పలేదు కానీ 2-3 రోజులుగా వీడు అన్న కామెంట్స్ మీదనే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది. ఏమన్నాడు అనేది ఎవరు స్పష్టంగా రాస్తలేరు కానీ తల్లిదండ్రులకు సంబంధించిన ప్రైవసీ జీవితానికి సంబంధించి వీడు ఏదో ఒక దారుణమైన కామెంట్ అయితే చేసిండు అనేది అర్థమవుతుంది. రేణు దేశాయ్ స్పందించింది దీని మీద, షారుఖ్ ఖాన్ స్పందించింది దీని మీద, ఇంత దారుణమైన వ్యాఖ్యలా అని. మరి షో అది ఎట్లయినా అది ఆఫ్లైన్ ప్రోగ్రామ్ షోలే ఉంటాయి, అవి ఎడిటింగ్ చేసినాకనే బయటకు వస్తాయి. మరి ఎడిటింగ్ రూమ్లో అయినా అవి కట్ చేయాలి కదా, అవి లైవ్ షోలు కాదు కదా.
అంతకుముందు మొన్న ఒక youtuber ఒక చిన్న పిల్ల మీద వాళ్ళ తండ్రితోట చిన్న పిల్ల ఆడుకుంటా అంటే ఆ పిల్లను వీడేదో శృంగార భావన కలిగిస్తున్నట్టు ఆ మధ్య మన తెలుగు యూట్యూబర్సే కావచ్చు వాళ్ళు కూడా అంత చిల్లరగాను మోపాయిన్లు. ఏంటంటే వీడియో పక్కన వస్తా అంటే ఆ వీడియోని చూసుకుంటూ ఒక నలుగురు ఐదుగురు కూర్చొని కామెంట్ చేస్తూ అంటారు. అదో రకమైన షో వచ్చింది. అక్కడ పక్కన వీడియో ప్లే అవుతా అంటది, ఆ వీడియో మీద ఈ నలుగురు డిబేట్ పెడతా అంటారు అన్నట్టు. ఆ చిన్నపిల్లను వాడు ఎందుకు పట్టుకున్నాడు, ఆ చిన్నపిల్లని ఎందుకు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, ఆ చిన్నపిల్ల వాడిని చూసి ఎందుకు ఉరుకుతున్నది, ఇట్లా ఆ పాప వస్తా అంటే ఇట్లా దగ్గరికి వస్తా అంటే వీళ్ళ నాయన ఇట్లా బెల్ట్ తీస్తాడు. బెల్ట్ తీయంగానే ఆ పాప కొంచెం వెనక జరిగినట్టు అవుతుంది. వెనక జరగగానే వీడు పక్కకున్నాడు ఏమంటారంటే ఆ అమ్మాయిని ఏదో చేయబోతున్నాడు కాబట్టి ఆ అమ్మాయి వెనక జరిగిందంట. కాదు, ఆయన బెల్ట్ తీసి ఆ బెల్ట్ను ఊయలగా చేసి కూతురును ఊపుతారు ఇట్లా. దీని మీద జుగుప్సాకరమైన కామెంట్లు చేస్తే ఆ మధ్య అరెస్ట్ అయినరు ఆంధ్రప్రదేశ్ యూట్యూబర్సే వాళ్ళు. ఇక సేమ్ ఇప్పుడు వీడేమో తల్లిదండ్రులకు సంబంధించిన ప్రైవసీ జీవితాన్ని వీటి ఇష్టానుసారంగా మాట్లాడినట్టున్నాడు. ఇలాంటి షోలను రద్దు చేయాలా? మన దగ్గర కూడా ఉన్నారు నలుగురు ఐదుగురు అసొంటి వాళ్ళు. తెల్లారు లేతే ఇవే. ఇప్పుడు ఆమె అనన్య అనేటామె చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ తీసింది, కొంచెం ఫేమ్ వచ్చింది ఆ అమ్మాయికి. ఈమెమో మొత్తం సినిమాలలోనే చేస్తుంది. ఆమె షో మొత్తం డాష్ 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 అనే వాడుతుంది ఆమె. మరి ఆ డాష్ అనే ఆమెను తీసుకపోయి ఆ డాష్ జైల్లో ఎత్తే అయిపోతుంది కదా, నాలుగు సురుకులు పెడితే అయిపోతుంది. ఒక మగాలే కాదు, వీళ్ళంటే దుర్మార్గులు అనుకుందాం, మగాళ్ళు దుర్మార్గులు అనుకుందాం కాసేపు. ఆడోళ్ళు మాట్లాడతాను కదా. తెలుగు షోలు అయితే ఎంత వల్గారిటీ ఉంటారని చూడారు ఒకసారి. ఆ జబర్దస్త్ షో కంచెలు మొదలైంది. బూతులు మాట్లాడు, కౌంటర్లేయుడు, భయంకరమైన వల్గర్తో కలిసిన డైలాగులు మాట్లాడడమే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. దాన్ని పిల్లలు చూసి నేర్చుకుంటా అంటే ఇట్లా ఒక్క మాట మాట్లాడితే చాలు వెంటనే కౌంటర్గా పిల్లలు అక్కడ దాకా తీసుకొస్తాను మరి. కాబట్టి మరి వీని బుర్రలో చెత్త ఉన్నది కావచ్చు, ఏమున్నది కావచ్చు, కానీ మొత్తం అన్ని రాష్ట్రాలలో ఇట్లనే ఉన్నాయి షోలు. దయచేసి ఈ షోలను నియంత్రించండి. వీటిలను కోర్టులే నియంత్రించాలి, కోర్టులే నియంత్రించాలి వీటిని.